సాధారణంగా మూడు వందలకు పైగా సినిమాల్లో నటించాడంటే అంతో ఇంతో ఆస్తులు వెనకేసుకుని ఉంటారు. కానీ ఈ Tollywood నటుడు చనిపోయేటప్పుడు మాత్రం చేతిలో చిల్లిగవ్వ మిగుల్చుకోలేదు. చివరకు అనాథ శవంలా అంత్యక్రియలు నిర్వహించాల్సి ఉంచింది. అందకే ఇప్పటికీ చాలామంది అనుకుంటారు, ఇలాంటి చావు మరొకరికి రాకూడదని. ఫిబ్రవరి తొమ్మిది, రెండు వేల పంతొమ్మిది ముంబైలోని వెర్సోవా ప్రాంతంలోని యారీ రోడ్లోని కినారా అపార్ట్మెంట్స్ ఒక ఫ్లాట్ తలుపు రెండు రోజులుగా మూసవేసి ఉంది. ఫ్లాట్ బయట టిఫిన్ పొట్లాలు పేరుకుపోయాయి. ఇంటి లోపలి నుంచి దుర్వాసన రావడాన్ని స్థానికులు గమనించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందజేశారు. వెంటనే పోలీసులు అక్కడకు చేరుకున్నారు. తలుపులు పగలగొట్టి లోనికి వెళ్లారు. అంతే, అక్కడున్న దృశ్యాన్ని చూసి అందరినీ దిగ్భ్రాంతికి లోనయ్యారు. సుమారు మూడు వందలకు పైగా సినిమాలు చేసిన ఓ ప్రముఖ నటుడి శరీరం కుళ్ళిపోయి ఉంది. అతని చేతిలో సగం తాగిపడేసిన మద్యం బాటిల్, ముందు భోజనం పొట్లాలు ఉన్నాయి. అవి కూడా బూజు పట్టిపోయాయి. అప్పుడందరి మదిలో ఒకటే ప్రశ్న మెదిలింది. తన విలనిజంతో స్టార్ హీరోలను భయపెట్టిన ఒక నటుడు ఎందుకిలా అనాథ శవంలా పడి ఉన్నాడు? రీల్ లైఫ్లో ఎంతో సక్సెస్ అయిన ఈ నటుడు రీల్ లైఫ్లో మాత్రం ఎందుకిలా అనాథగా మరణించాడు? Tollywood తో పాటు యావత్ భారత సినిమా ఇండస్ట్రీని దిగ్భ్రాంతికి గురిచేసిన ఆ చావు మరెవరిదో కాదు. పాయింట్ ఒకటి తొమ్మిది ఎనిమిది సున్నా నుండి తొంభైవ దశకంలో నంబర్ వన్ విలన్గా ఓ వెలుగు వెలిగిన మహేష్ ఆనంద్ది. మహేష్ ఆనంద్ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జన్మించాడు. బలమైన శరీరాకృతి కలిగిన మహేష్ మార్షల్ ఆర్ట్స్లో బ్లాక్ బెల్ట్ సొంతం చేసుకున్నాడు. మోడలింగ్, డ్యాన్స్లో కూడా ప్రావీణ్యం సంపాదించాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో సనం తేరీ కసం చిత్రం టైటిల్ సాంగ్లో ప్లేబ్యాక్ డ్యాన్సర్గా మొదటిసారి సిల్వర్ స్క్రీన్ పై కనిపించాడు. అందులో అతని లుక్స్ మరియు నటన అందరి దృష్టిని ఆకర్షించాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అమితాబ్ బచ్చన్ నటించిన షహెన్షా లో విలన్గా అదరగొట్టాడు. ఈ సినిమా తర్వాత అతని కెరీర్ ఊపందుకుంది. గంగా జమున సరస్వతి, తుఫాన్, గుమ్రా, సస్తి దుల్హాన్ మహాంగ్ దుల్హా వంటి చిత్రాలతో స్టార్ విలన్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. బాలీవుడ్లో కరడుగట్టిన విలన్గా పేరు గడించిన మహేష్ ఆనంద్ తెలుగులో లంకేశ్వరుడు, ఎస్పీ పరశురాం, బొబ్బిలి సింహం, ఘరానా బుల్లోడు, అల్లుడా మజాకా, నెంబర్ వన్ బాలు తదితర సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించాడు. తొంభయో దశకంలో సంవత్సరానికి ఆరు నుండి ఎనిమిది సినిమాలు చేశాడు మహేష్ ఆనంద్. అలా కెరీర్లో దాదాపు మూడు వందలు చిత్రాల్లో నటించి మెప్పించాడు. సినిమాల్లో సక్సెస్ అయిన ఆనంద్ మహేష్ వ్యక్తిగత జీవితంలో తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. ముఖ్యంగా పెళ్లిళ్ల విషయంలో. మొదట బర్కర్ రాయ్ను పెళ్లి చేసుకుని విడాకులిచ్చాడీ స్టార్ విలన్. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మిస్ ఇండియా ఇంటర్నేషనల్ ఎరికా డిసౌజను వివాహం చేసుకున్నాడు.
కానీ ఈ బంధం కూడా ఎంతోకాలం నిలవలేదు. ఆమెకు విడాకులిచ్చేశాక పంతొమ్మిది వందల తొంభై రెండులో మధు మల్హోత్రాను పెళ్లి చేసుకున్నాడు. మూడో పెళ్లి కూడా మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోయింది. అనంతరం నటి ఉషా బచ్చనిని పెళ్లాడాడు. రెండేళ్లకే ఈ పెళ్లి కూడా పెటాకులైంది. ఈ సమస్యలు మహేష్ కెరీర్పై కూడా ప్రతికూల ప్రభావం చూపాయి. సినిమా అవకాశాలు పూర్తిగా తగ్గిపోయాయి. పెళ్లి బంధంలో నాలుగుసార్లు విఫలమైన మహేష్ రెండువేల పదిహేనులో రష్యన్ యువతి లనాను ఐదో పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆమె కూడా మహేష్ను వదిలేసింది. మహేష్ ఆనంద్ రెండువేల పంతొమ్మిదిలో రంగీలా రాజా అని ఓ సినిమా చేశాడు ఆనంద్ మహేష్. ఇది బాక్సాఫీస్ వద్ద ఘోరంగా పరాజయం పాలైంది. ఈ మూవీ రిలీజైన ఇరవై రెండు రోజులకే మహేష్ ఆనంద్ కన్నుమూశాడు. శవపరీక్షలో అతనిది సహజ మరణమని తేలింది. అత్యంత షాకింగ్ విషయానికి ఏమిటంటే పోస్ట్ మార్టం తర్వాత కూడా ఆనంద్ మహేష్ బాడీ చాలా రోజులపాటు ఆసుపత్రిలోనే ఉంది. చివరికి రష్యాలో ఉన్న అతని భార్య లానా మహేష్కు అంత్యక్రియలు నిర్వహించింది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.